అధ్యాయం 17. పాండవులు పవిత్ర తీర్థక్షేత్రాల యాత్రను ఆరంభించారు. కుంతి మరియు మాద్రి పుత్రుల జుట్టు జటలు కట్టి ఉండెను. వారు మృగచర్మము మరియు నారవస్త్రాలను ఛేదింపరాని కవచాలుగా ధరించి ఆయుధాలను చేత పట్టుకున్నారు. వారి వెంట బ్రాహ్మణులు, 15 రథాలు, ఇంద్రసేనుని నిర్దేశములోని సేవకులు మరియు వంట చేసే వారందరూ అవసరమైన సామగ్రితో అనుసరించారు. అడవులలో ప్రయాణిస్తూ Yudhishthira మహారాజు తన మనస్సులోని ఒక చిరకాల సందేహ నివృత్తి కొరకు లోమశ ఋషితో సంభాషణను ఆరంభించెను. మహారాజు ఇలా అంటాడు: ఓ మహర్షి, నేను పుణ్య సంపద లేనట్టి వాడనను భావించను. ఏమైనను చరిత్రలో ఏ రాజుతో పోల్చి చూసినను వారందరికంటే మించి అనేక బాధలను నేను అనుభవిస్తున్నాను. మరోవైపు నా శత్రువులు సద్గుణములు మరియు నైతికత అనేది ఏమాత్రము లేకున్నను వారు సుఖ సమృద్ధులతో విరాజిల్లుతున్నట్లుగా అగుపిస్తున్నాను. అది ఎలా సాధ్యము? అందుకు లోమశ ఋషి ఇలా బదులిస్తాడు: ఓ రాజా, ఒకరు పాపపు దారిలో సమృద్ధిని సాధించినట్లుగా అగుపించవచ్చును, కానీ అది తాత్కాలికము మరియు భ్రాంతి. తాత్కాలిక సమృద్ధి సాధించిన పాపాత్ముడు, మూర్ఖుడు మరియు అహంకారి అయిన వ్యక్తి తప్పక పరాజయము పొందుతాడు. పూర్వము దేవతలు పవిత్ర పుణ్యక్షేత్రాలను దర్శించుకునే సమయంలో ధార్మిక సూత్రాలన్నింటినీ జాగ్రత్తగా పాటిస్తూ ఉన్నతమైన సుఖ సమృద్ధులను సాధించారు. మరోవైపు అహంకారులైన అసురులు సుఖ సమృద్ధులను సాధింపలేరు. అదే అహంకారము చేత వారు తమ దురదృష్టముపై కూడా ఆగ్రహిస్తారు. విజ్ఞతను కోల్పోయిన అసురులు క్రమక్రమముగా మరింత ప్రతికూల పరిస్థితులలోకి పతనమయ్యారు. ఇది గమనించిన కలిపురుషుడు వారిని తమ ఆధీనంలోకి తీసుకొనెను. ఈ విధంగా దైత్యులు పూర్తిగా అధోగతి పాలవ్వగా ధర్మాచరణ పరులైన దేవతలు ఊహకందనంతగా గొప్ప సమృద్ధిని సాధించారు. ఈ విధముగా లోమశ ఋషి అడవిలో ప్రయాణిస్తూ పాండవులను ఉత్సాహపరిచెను. అతడు తన ప్రసంగమును ముగిస్తూ ఇలా అంటాడు: దైత్యులకు వలె ధృతరాష్ట్రపుత్రులు చెడుకు మరియు అజ్ఞానముకు బానిసలయ్యారు. కనుక త్వరలోనే వారు నశిస్తారనే నమ్మకమును ఉంచండి. ఆ తరువాత పాండవులు అనేక తీర్థయాత్ర క్షేత్రాలను దర్శించుకున్నారు. అన్ని పవిత్ర ప్రదేశాలలో వారు విధిపూర్వకముగా స్నానమాచరించి బ్రాహ్మణులకు అపారముగా దానాలను చేశారు. నైమిశారణ్యము, ప్రయాగ మరియు అనేక ఇతర తీర్థాలను దర్శించిన తరువాత పాండవులు బ్రహ్మసరను చేరుకున్నారు. చాతురాస్మ వ్రతాచరణ కొరకు 4 నెలలు అక్కడే ఉండాలని నిర్ణయించుకున్నారు. బ్రహ్మాసరలో చాలా కాలం క్రితము మహారాజు గయా నిర్వహించిన యాగమును గురించి సమంత ఋషి ఇలా వర్ణించెను. ఆ యాగంలో అన్నపు రాసులను వితరణ చేయబడుట గొప్ప విశేషము. నిజమునకు అక్కడ వేలాదిగా అన్నపు రాసులు, నెయ్యి వేలాది సరస్సులుగా, పెరుగు నదులుగా ఉండేవి. అన్ని రకాల రుచికర పదార్థాలతో విందు భోజనముకు ఏర్పాట్లు చేసి యజ్ఞమును దర్శింపవిచ్చేసిన వారందరికీ వితరణ చేసేవారు. ఇప్పటికీ అక్కడ 25 కొండలుగా ఆహార పదార్థాలు అలాగే మిగిలి ఉండెను. ఆనాటి నుండి ఆ యజ్ఞమును దర్శించిన జీవులందరికీ భుజించవలనని కోరిక కూడా నశించెను.
ఆ తరువాత అక్కడి నుండి పాండవులు అగస్త్య మహాముని స్థానమైన దుర్యజను చేరుకున్నారు. ఆ స్థానము గంగా తీరంలో కలదు. Yudhishthira మహారాజు కోరగా వాతాపి రాక్షసుని అగస్త్యుడు వధించిన కథను లోమశ ఋషి వివరించెను. అక్కడి నుండి పాండవులు వధూసర నది తీరంలోని భృగుతీర్థమును చేరుకున్నారు. లోమశ ఋషి పాండవులకు శ్రీరామచంద్రుని చేత ఓడింపబడిన పరశురాముడు ఆ క్షేత్రంలో స్నానమాచరించుటను గూర్చి తెలిపెను. లోమశ ఋషి వారికి ఇంకను అనేక ప్రాచీన చరిత్రలను తెలియజేసెను. కాలకేయ రాక్షసులు సముద్రంలో దాగగా ఆ సముద్రమును అగస్త్యుడు నీరు లేకుండా చేసి వారిని వధించిన విషయమును, మరణింపకుండా బతికిన కొద్దిమంది దానవులు భూమిని చీల్చుకొని వెళ్లి అధోలోకాలను ఆశ్రయించారని తెలిపాను. తరువాత భగీరథుని అసమాన ప్రయత్నముతో గంగ దివి నుండి దిగివచ్చి నీటితో సముద్రం అంతటిని నింపిన వివరాలను వర్ణించెను. పాండవులు వృషకొండ ప్రాంతమును చేరుకొని అక్కడ కొన్ని అసాధారణ సంఘటనలను చూశారు. ఎవరైనాను పలికినంతనే కొండపై నుండి రాళ్ల వృష్టి కురవడం ఆరంభమయ్యేది. ప్రతి చోట వేదపారాయణ ఘోష వినిపించేది. అయినను ఎవరూ అక్కడ కనిపించేవారు కాదు. అక్కడ ఉన్నంతసేపు ప్రతి ఒక్కరూ మానసిక ఒత్తిడికి మరియు శారీరక రుగ్మతలకు గురవుతారు. చివరకు పాండవులు ఈ వింతల గురించి లోమశ ఋషిని విచారించారు. అందుకు అతను ఇలా తెలిపాను. వృషభుడనే ఋషికి ఇది నివాస స్థానము. అతడు ధ్యానములో ఉండును. ఎవరైనాను అతని ధ్యానమును భంగపరిచినచో కోపముకు గురవుతాడు. చివరకు అతడు ఇక్కడకు వచ్చి వారిపై ఎలాంటి చప్పుడు లేకుండా వారిపై రాళ్ల వృష్టిని కురిపించి ప్రచండ వాయువులు వీచినట్లుగా చేయవలనని కొండను శాసించెను. కనుక ఇక్కడ ఉన్నంత సమయము మనము ఎలాంటి శబ్దము చేయకుండా ఉండవలెను.